రైతులను విజయ డైరీ యాజమాన్యం నానా ఇబ్బందులు పెడుతూ ఉంది. డబ్బుల విషయంలో కానీ పాల కొనుగోలు విషయంలో కానీ ఇష్టానుసారంగా వ్యవహరిస్తూ ఉంది. గత మూడు రోజుల నుండి పాలను పంపించిన పాలను రిటర్న్ పంపిస్తే దాదాపు వెయ్యి లీటర్ల పాలు మూడు రోజుల నుండి నేలపాలు చేయడం జరుగుతుంది. నిన్న నైట్ పంపించిన పాలు కూడా ఇప్పుడు మళ్ళీ పొద్దున రిటర్న్ పంపించారు. మళ్ళీ అదే పాలను ఇప్పుడు కేంద్రానికి మళ్ళీ తీసుకురావడం జరుగుతుంది. ఈ సమస్య పైన మరి దీని మీద విజయ డైరీ పైన ఒక అవినీతి అనేది జరుగుతుంది కాబట్టి దీనిపైన ప్రత్యేక అధికారులు విచారణ చేపట్టి ఈ యొక్క అవినీతిని బయట పెట్టాలి. అదేవిధంగా గత రెండు నెలల నుండి పాలన ఎట్టి పరిస్థితులను కొనుగోలు చేయడం జరుగుతుంది, కొనుగోలు చేయడం లేదు. మరి ఇతర ప్రాంతాల నుండి ఇక్కడికి దిగుమతి చేస్తున్నారనే అనుమానం అనేది మా రైతులకు ఏర్పడుతుంది. కాబట్టి దీనిపై పోలీసుల చేత విచారణ చేపట్టి విజయ డైరీ యాజమాన్యంపై ఖచ్చితమైన చర్యలు తీసుకోవాలని రైతుల పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం. గంటల నుండి మేము ఇక్కడ ధర్నా కోసం ఇక్కడ నిలబడితే మరి పోలీసులకు కంప్లైంట్ చేసి రైతులను బెదిరించి పోలీస్ స్టేషన్లో వేస్తామని బెదిరింపులకు మరి విజయ డైరీ యాజమాన్యము పాల్పడుతుంది.
మిట్ట చేర్యాల విజయ డైరీ నుంచి విజయ డైరీకి వచ్చాము. అయితే గత రెండు నెలల నుంచి బిల్లులు ఇవ్వడం లేదు. పాలు కూడా డైలీ పార్వ ఆవు పాలు మాత్రం డైలీ పారవడం జరుగుతుంది. రోజు రిటర్న్ వస్తుంది. ఇట్లా ఎందుకు వస్తుందని మేము అడిగితే వాళ్ళు సూపర్వైజర్లను పంపించారు ఆవుల కాడికి. పంపిస్తే వాళ్ళ ముందరనే చెకప్ చేశారు. ఈ అన్నీ ఫెయిల్ అయి మీ ఆవులే మేనేజర్ని అడిగితే ఏమంటుండు, వరిగడ్డి ఒకటే ఇది ఏమి వేయకూరని చెప్తుండు. అంటే మేము ఆవులను మీరు లోన్లు ఇచ్చింది కూడా వాళ్ళే, లోన్లు ఇప్పించింది కూడా. ఆ ఇప్పించినాక లోన్లు ఎట్లా కట్టాలి? పాలు వద్దంటారు, ఆవు పాలు వద్దంటారు, ఎట్లా కట్టాలి? మా పరిష్కారం ఏంది? ఆత్మహత్యలకు మేము పాల్పడుతున్నాం, మా పరిస్థితి ఏంది? దీనికి కంపల్సరిగా విజయ డైరీ యాజమాన్యం పరిష్కారం చేయాలి.
నశించాలి విజయ డైరీ నిర్లక్ష్య వైఖరి. రైతుల పట్ల విజయ డైరీ నిర్లక్ష్య వైఖరి. పాల రైతుల పట్ల విజయ డైరీ వైఖరి. న్యాయం జరగాలి పాల రైతులకు వెంటనే. పాల రైతులకు వెంటనే న్యాయం జరగాలి. తీసుకోవాలి పాలను వెంటనే.
నశించాలి మన.
పాల రైతులకు న్యాయం జరగాలి. ఏ ఇబ్బందులు లేకుండా పాల రైతుల పాలను కేంద్రం తీసుకోవాలి.